Welcome to MG9 news. Vishwa Lingayat trust ఆధ్వర్యంలో మార్చి 31 ఆదివారం హైదరాబాద్ ముస్లాబాగ్ లో వీరశైవ లింగాయత్ మరియు జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ నిర్వాహకులు పాసారం శ్రీనివాస్ అన్నారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు వివాహ పరిచయ వేదిక ప్రారంభం అవుతుందని, వివాహ సంబంధాల కొరకై వెతుకుతున్న వధువు వరులు తల్లిదండ్రులు ప్రత్యక్షంగా పాల్గొని మీకు నచ్చిన సంబంధాన్ని పెంచుకోగలరని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు ఇప్పపల్లి నరసింహులు, ప్రధాన కార్యదర్శి అన్మిశెట్టి జయప్రకాష్, రాష్ట్ర నాయకులు కోటా గుండప్ప, అర్చకులు జంగం మహేష్ స్వామి పాల్గొన్నారు. MG9 news తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
అందరికీ శరణు శరణార్థులు. ఈ నెల ఆదివారం రోజున జరిగే వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదికకు ఆహ్వానించడానికి సంగారెడ్డికి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి జయప్రకాష్ గారికి, స్వామి గారికి, గుండప్ప గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వివాహం పెళ్ళంటే నూరేళ్ల పంట, 2 అడుగులు 3 ముళ్ళు 7 అడుగుల బంధాన్ని ఏకం చేయడానికి ఒక వేదిక మనకు ఎంతో ముఖ్యం, ఎంతో అవసరమని తెలుసుకొని గత 15 సంవత్సరాలుగా ఎన్నో వివాహ పరిచయ వేదికలు నిర్వహిస్తూ వస్తున్నాము. ఈసారి ప్రత్యేకంగా డాక్టర్స్, ఇంజనీర్స్, ఎన్ఆర్ఐస్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ చదివిన అందరికీ ఒక వేదికపైకి తీసుకొచ్చి వధూవరులకు తగిన సంబంధాలు కుదుర్చుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఒక వేదికను ఏర్పాటు చేసి హైదరాబాద్లో జరిగే ఈ ప్రత్యక్ష వివాహ పరిచయ వేదికకు వివాహం కావాల్సిన వధూవరులు వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ప్రత్యక్షంగా పాల్గొంటే అన్ని తెలంగాణ, ఆంధ్ర.
శ్రీ గురుభ్యో నమః. విశ్వలింగాయత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నటువంటి వివాహ పరిచయ వేదిక హైదరాబాదులో ఈ ఆదివారం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ విషయం అందరికీ తెలిసినటువంటిది. ఇక వివాహం అనగానే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి చేసుకోవాలని పెద్దలు చెప్పేటటువంటి మాట. దాన్ని తూచా పాటిస్తూ ఈ వివాహాలు అనేటటువంటి స్వర్గంలో నిర్వహించబడతాయి. పూర్వకాలం లోపట వధూవరుల యొక్క పెద్దలు మాత్రమే సంబంధాన్ని నిర్ణయించుకొని ఆ తర్వాత వధూవరులను వేదికపైన కలిపేటటువంటి వారు. అనాదిగా వస్తున్నటువంటి ఆచారాన్ని పాటిస్తూ విశ్వలింగాయత్ ట్రస్ట్ నిర్వాహకులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపట ఆదివారం నిర్వహించేటటువంటి ఈ పరిచయ వేదిక ఇటు తల్లిదండ్రులు మరియు వధూవరులు కూడా ప్రత్యక్షంగా కలుసుకొని అద్భుతమైన.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈ నెల 31వ తేదీన విశ్వలింగాయత్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే వివాహ పరిచయ వేదికకు జిల్లాలోని కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి కూడా అక్కడ వివాహ పరిచయ వేదికకు వస్తారు. కాబట్టి అందరూ ఎవరైతే పిల్లలు పెళ్లికి ఉన్నారో, వధువరులు ఎవరికైతే పిల్లగాని కోసం వెతుకుతున్నారో ఆ రోజు అక్కడికి వస్తే అందరూ కూడా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి సదా అవకాశాన్ని వినియోగపరచుకోవాలి. అదేవిధంగా ఇంత బిజీ ఉన్న షెడ్యూళ్ళలో మనకు సంబంధాలు లేకున్నా మంచి కార్యక్రమం చేస్తున్నారు మా పసారం శ్రీనివాస్ గారు. గతంలో 20, 25 వరకు కంప్లీట్ అయినాయి, ఇది 26 అనుకుంటా. వారి సేవలు మనం అందరం కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనకు బిజీ లైఫ్లో మనము మన పిల్లలకి సంబంధాలు చూడలేకపోతాం. అదొక వేదిక, అక్కడ వధువు వస్తాడు, వరుడు వస్తాడు కాబట్టి మనకు అక్కడనే ఫిక్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎన్నో సంబంధాలు చేసిండు తను. వాళ్ళ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల వాళ్ళకి మా గుండప్పన్న గారు కూడా సహకారం ఉంటుంది అక్కడ.
నమశివాయ. నా పేరు కోటగుండప్ప, వీరశైవ లింగాయత్ సమాజం రామంతపుర అధ్యక్షుడిని మరియు సికింద్రాబాద్ వీరశైవ సమాజం కార్యదర్శిని. ఈ యొక్క వీరశైవ లింగాయత్ మ్యారేజ్ బ్యూరో అధ్యక్షుడైనటువంటి పసారం శ్రీనివాస్ గారు లింగాయక విజయ్ కుమార్ కుమారుడు. తన తండ్రి చేసిన పద్ధతిలో అదే తోపంటి పోతూ ఎన్నో పెళ్లిళ్ళు మొన్న పోయినసారి చేసినప్పుడు ఒక 30 పెళ్లిళ్ళు కుదరడం జరిగింది. మళ్ళీ.
3/2024 ఆదివారం రోజున ముసరాంబాగ్ హైదరాబాద్లో జరిగే వీరశైవ జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదికకు వధూవరులు వారి తల్లిదండ్రులతో విచ్చేసి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మనవి చేస్తున్నాం. ఇట్లు కార్యనిర్వాహక.